శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2025వ సంవత్సరం జూన్ నెల మాస ఫలాల్లో భాగంగా మిథున రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మిథున రాశి అంటే ఇక్కడ మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మిథున రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసంలో గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే ఒక విచిత్రం ఉంది. అదేమిటంటే కుంభంలో రాహు, సింహంలో కేతు ఉండి గ్రహాలు మిగిలిన 7 కూడా రాహుకేతువుల మధ్య బందీ అయినట్టుగా ఉంటుంది. ఇది జ్యోతిశాస్త్ర పరిభాషలో KalaSarpaYogam లేదా కొంతమంది కాలసర్ప దోషం అని కూడా అంటూ ఉంటారు. ఈ కాలసర్ప దోషం జరుగుతున్నటువంటి ఈ సమయంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతోంది అనేటువంటిది గమనిస్తే, వీటికి తోడుగా మిగిలిన గ్రహగతులను చూస్తే జన్మరాశిలో గురుడు సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో కంటక శని సంచరిస్తున్నాడు, ద్వితీయ స్థానంలో కుజుడు కర్కాటకంలో నీచిపెట్టున్నాడు, మేషంలో శుక్రుడు, వృషభంలో రవిబుధులు సంచరిస్తున్నారు. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ మాసంలో రవి, కుజ, బుధ, శుక్రుల యొక్క స్థాన మార్పు అనేటువంటిది సంభవిస్తోంది. ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. అయితే ఇక్కడ ఈ మాసం గ్రహగతుల్ని పరిశీలించిన మీదట మిథున రాశి వాళ్ళకి కొద్దిమందికి మాత్రం చాలా బాగుంది, కొంతమందికి మాత్రం అసలు బాగోలేదు. అయితే ఈ బాగోలేని వాళ్ళకి ఏ రంగాల్లో బాగుండదు, బాగోలేదంటే అసలు బాగోలేదా, అసలు ఏమీ బాగోలేదా అని డౌట్ వస్తుంటుంది. కాకపోతే అదే అలా కాదు, ఈ గోచార రీత్యా కొన్ని విషయాల్లో మాత్రం ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అది ఏంటనేటువంటిది ప్రస్ఫుటంగా ఒకదాని తర్వాత ఒకటి మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. అయితే మరి ఏ విషయాల్లో బాగుంటుంది అని గమనిస్తే మిథున రాశి వారు ఎవరైతే అవివాహితులు ఉంటారో వాళ్ళకి ఈ మాసం వివాహ యోగ్యమైనటువంటి కాలం ఖచ్చితంగా నడుస్తోంది. మంచి సంబంధాలు వస్తాయి. అలాగే చాలామందికి ఈ మాసం తర్వాత అంటే ఈ మాసం నుంచి మనకి వివాహమైనటువంటి వాళ్ళు ఒక రాబోయే 2-3 నెలల్లో వివాహమైనటువంటి వాళ్ళు ఒక 100 మందిని తీసుకుంటే కనీసం 40-50 మంది మిథున రాశి వాళ్ళు ఉండటం అనేటువంటిది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అంతమందికి వివాహ యోగ్యమైనటువంటి కాలం అనేటువంటిది జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ మాసంలో విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి విద్యాయోగం చాలా బాగుంది. మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి లేదా వినండి. ఇక ఇక్కడ మనం గమనించవలసినటువంటి అంశం ఏమిటంటే ఈ మిథున రాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విదేశాల్లో విద్యను అభ్యసించే వాళ్ళకైతే కొంచెం బాగుంది. స్వదేశంలో విద్యను అభ్యసించేటువంటి వాళ్ళకి మాత్రం కొంచెం అప్పుడప్పుడు బ్రేక్స్ రావటం, చదివినవి సకాలంలో గుర్తు రాకపోవటం, కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో విద్యాలయాల్లో కాకుండా తత్తుల్యమైనటువంటి అంటే దాంతో సమానమైనటువంటి కాలేజెస్లో, దాంతో సమానమైనటువంటి స్కూల్స్లో, యూనివర్సిటీస్లో సీట్ రావటం అనేటువంటిది జరుగుతుంది. ఉద్యోగస్తులకి, ముఖ్యంగా ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. అయితే వచ్చిన ప్రమోషన్ ఎలా ఉంటుందంటే మీ యొక్క అధికారాన్ని పెంచుతుంది, డబ్బుని పెంచుతుంది, హోదాని పెంచుతుంది. కానీ పని విషయంలో మాత్రం చాలా టార్చర్ పెట్టేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇది ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకి బలంగా వర్తిస్తుంది. కొంతమంది ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు కూడా ఇలాగే ఉంటుంది, మార్పు అయితే ఏముండదు ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే. ఇక సినిమా రంగ, టీవీ రంగ కళాకారులకి, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి శుక్రకారకత్వం అంటే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి వృత్తి ప్రవృత్తులు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా మంచి రాజయోగ కాలం అనేటువంటిది నడుస్తోంది. ప్రథమార్థం చాలా బాగుంది, ద్వితీయార్థం కంటే ప్రథమార్థమే బాగుంది. అయితే ఇక్కడ కొన్ని సందర్భాల్లో మిథున రాశి వాళ్ళు అనవసరమైనటువంటి భయాలు, అపోహలు వీటన్నిటిని కూడా ఎక్కువగా పెంచుకుంటారు. పెంచుకుని కొంతమంది మీద తీవ్రంగా విరుచుకుపట్టడం, అట్లాగే వాగ్దూషణ చేయటం, అంటే ఎక్కువగా తిట్టడం, అలాగే దూషించటం, అలాగే 10 మందిని విమర్శించటం చేసి అనవసరంగా దారిని పోయే శత్రువుల్ని ఇంటి దాకా తెచ్చుకునేటువంటి పరిస్థితులు మిథున రాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. కనుక వాక్కు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గొడవలు వస్తాయి, కోర్టు కేసులు వస్తాయి, పోలీస్ స్టేషన్స్ మెట్లెక్కాల్సి వస్తుంది. అలాగే కొంచెం ఈ మధ్యవర్తి పరిష్కారాల రీత్యా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇటువంటి పరిస్థితులు ఎవరికి వస్తాయి? మిథున రాశి వాళ్ళందరికీ అయితే రావు. వ్యక్తిగత జన్మ జాతక రీత్యా ఎవరికైతే శని రాహుకేతువుల యొక్క పాపగ్రహాల యొక్క దశాంతర దశలు జరుగుతుంటాయో, నీచబట్టిన కుజ మహర్దశ జరుగుతూ ఉంటుందో, నీచబట్టినటువంటి కుజుడి యొక్క దశాంతర దశలు, పాపగ్రహ దశాంతర దశలు జరుగుతూ ఉంటాయో వాళ్ళకి మాత్రం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. మిగిలిన వాళ్ళకైతే మాత్రం ఆర్థికంగా మీరు ఊహించని రీతిలో డబ్బులు వస్తాయి. గతంలో మీరు డబ్బులు ఇచ్చి ఈ డబ్బులు రావు, ఇక మా వల్ల కాదు వీటిని వసూలు చేసుకోవటం అన్నవి కూడా ఈ మాసంలో మీ చేతికి వస్తాయి. అలాగే ఇక తల్లిదండ్రుల విషయంలో, సంతానం విషయంలో మీదైనటువంటి అభిప్రాయాలని సూటిగా స్పష్టంగా చెప్తారు. ఇదే కరెక్ట్, ఇలా ఉంటేనే మంచిది, ఇలా లేకపోతే ఇబ్బంది పడతారని చెప్పి మీ తప్పు లేకుండా అందరికీ చెప్తారు. మీ మాటని మీ కుటుంబంలో ఉన్న స్త్రీలు తప్ప అందరూ వింటారు. వీళ్ళు మాత్రం వినరు. వినకపోగా మిమ్మల్ని మరొక రకంగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీనివల్ల మాత్రం మిథున రాశి వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. అలాగే ఈ సోదర వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎవరైనా సరే, సోదర సోదరీమణుల్లో ఎవరైనా సరే వాళ్ళ నుంచి కొంత భేదాభిప్రాయాలు రావటం, కొంత ఘర్షణపూరితమైన వాతావరణం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి వివాదాల జోలికి పోవద్దు. కొంతమందికి మాత్రం తండ్రితో అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. అలాగే సంతానం పట్ల ఆపేక్షలు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. అంటే పిల్లల మీద ప్రేమ ఉండొచ్చు, కానీ అతిగా మీరు ఎవరైతే సంతానాన్ని ఇష్టపడతారో వాళ్ళ యొక్క జీవితమే కాస్త అస్తవ్యస్తం అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కనుక సంతానం విషయంలో ఈ మర్కట కిషోర న్యాయం, మార్జాల కిషోర న్యాయం అని అంటూ ఉంటారు. మీరు మర్కట కిషోర న్యాయంగా ఉండండి. ఉండేటట్లయితే వాళ్ళు సింహ కిషోర న్యాయంగా పెరుగుతూ ఉంటారు. దీని గురించి నేను మీకు తర్వాత తెలియచేస్తాను. అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే సంతానం విషయంలో అతిగా జోక్యం చేసుకోవద్దు, అతిగా ఆపేక్షలు పెట్టవద్దు, అతిగా ఉండవద్దు. వాళ్ళని ఎంతో కొంత డిసిప్లిన్డ్గా ఉంచడానికి ప్రయత్నం చేయండి. అవసరమైతే దూరంగా ఉంచండి, అత్యంత అవసరమైతే వాళ్ళని హాస్టల్స్లో ఉంచండి. ఎట్లయినా సరే వాళ్ళ యొక్క పురోభివృద్ధికి మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఈ మాసంలో భవిష్యత్తులో వాళ్ళ భవిష్యత్తుని నిర్దేశించబోతున్నాయి. ఇది కాస్త దృష్టిలో పెట్టుకోండి. ఇకపోతే ఈ మిథున రాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే అత్యంత గడ్డుకాలం అనేటువంటిది నడుస్తుంది. మరి ముఖ్యంగా ఈ ఒక రకంగా రాజకీయ నాయకులు అనగానే మనం గతంలో చెప్పినట్లుగా ఈ ఆరుద్ర నక్షత్రం మిథున రాశి జాతకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి బంధన యోగం అనేటువంటిది జరుగుతోంది. కొంతకాలం అనుకూలంగా అయితే లేదు. చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అయితే ఆయన ఒక్కడికనే కాదు, ఆయనకు బుధమహర్దశ జరుగుతోంది కనుక ఏదో స్థాయిలో ఆయన బయటపడగలుగుతారు. కానీ మిగిలిన వాళ్ళకి ఎవరికైతే కొంచెం ఈ గ్రహ దశాంతర దశలు, పాపగ్రహ దశలు జరుగుతుంటాయో వాళ్ళకి మాత్రం కొంత రాజకీయ నాయకులకి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కారణం ఏంటంటే దశమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ సంచారం ఏదైతే ఉంటుందో అదంత అనుకూలంగా లేదు. కనుక వీటి వల్ల కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక మిథున రాశిలో ఉన్నటువంటి సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, కళాకారులు వీళ్ళందరికీ చాలా బాగుంది. ఇక విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళు, విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకు కూడా అద్భుతమైనటువంటి కాలం, అనుకూలమైనటువంటి కాలంగా చెప్పచ్చు. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, జ్యోతిష్కులు, పురోహితులు, అలాగే చేనేత కార్మికులు, రైతులు వీళ్ళందరికీ కూడా మంచి అనుకూలమైనటువంటి కాలం, చాలా బాగుండేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. మిథున రాశిలో ఆరుద్ర నక్షత్ర జాతకులకి ఈ మాసం అంత అనుకూలంగా లేదు, కొంత ఇబ్బందులు తప్పవు. కనుక వారు తగినటువంటి వ్యక్తిగత జన్మజాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే మిథున రాశి వాళ్ళ విషయంలో వచ్చేటట్టయితే స్వగృహాన్ని గురించి మీరు కనేటువంటి కలలు ఏవైతే ఉంటాయో అవి ఈ మాసంలో సఫలీకృతం అవుతాయి. అంటే ఇప్పటివరకు ఇల్లు కొనని వాళ్ళు అపార్ట్మెంట్లో కనీసం ప్లాట్ అన్న కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. భూ వసతి ఏర్పరచుకుంటారు, స్థిర చరాస్తుల్ని పెంపొందింప చేసుకుంటారు. ఇకపోతే ఈ మిథున రాశిలో మీ జీవిత భాగస్వామితో మంచి సఖ్యత అనేటువంటిది ఏర్పడుతుంది. అది మీకు వచ్చేటువంటి ఈ ఇబ్బందుల నుంచి బయట వేయగలుగుతుంది. అలాగే మరి ముఖ్యంగా గృహంలో మంచి శాంతిపూర్వకమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఖర్చులు అనేటువంటివి తప్పదు. మరి ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో, హెల్త్ విషయంలో మీ కుటుంబంలో కానీ మీకు కానీ కొంత అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. మిథున రాశిలో ఉండేటువంటి వాళ్ళకి, ముఖ్యంగా 50 సంవత్సరాల పైన ఉన్నటువంటి వాళ్ళకి ఈ గొంతుకు సంబంధించినటువంటి సమస్యలు, కిడ్నీలకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇటువంటి వస్తే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనప్పటికీ కూడా మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. కొంచెం మిథున రాశిలో ఉన్నటువంటి వృద్ధులు ఎవరైతే ఉంటారో ప్రతినిత్యం మృత్యుంజయ మంత్రాన్ని ఒక 11 సార్లు జపించడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. మరి ముఖ్యంగా మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళలో ఆర్ద్ర నక్షత్ర జాతకులు, పునర్వసు నక్షత్ర జాతకులకి ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇకపోతే ఈ మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే పురుషుల కంటే స్త్రీలకి చాలా బాగుంది. అంటే ఒక 10 ఫలితాల్లో 7 ఫలితాలు శుభ ఫలితాలు స్త్రీలకు వస్తాయి, 3 మాత్రమే ఇబ్బందికరమైన పరిణామాలు వస్తాయి. అది కూడా అనారోగ్య సూచనలు ఏర్పడబోతున్నాయి. మరి ముఖ్యంగా జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, అలాగే కీళ్ల వాతం, పీసీఓడి సమస్యలు ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక ఎందుకైనా మంచిది ఏంటంటే రక్త సంబంధమైనటువంటి సమస్యలు రాకుండా చూసుకోండి, వాహన ప్రమాదాలు జరగకుండా చూసుకోండి. ప్రథమార్థంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కనుక ఈయన చెప్పినటువంటి అన్ని సూచనల్ని గమనించుకోండి. రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. మరి ముఖ్యంగా తేలిగ్గా ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే విజయవాడ ఇంద్రకీలాద్రిలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారిని శుక్రవారం నాడు లేదా రాహుకాలంలో సందర్శించండి. ఖడ్గమాల జరిపించుకోండి లేదా నవావరణ అర్చన జరిపించుకోండి. ఏదైనా సరే అమ్మవారి అనుగ్రహం కోసం జరిపించుకునేటట్లయితే ఈ ఇబ్బందుల నుంచి మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా బయటపడతారు. కనుక నేను చెప్పిన అన్ని జాగ్రత్తలు పాటించి మిథున రాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.